హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ వినాయక చవితి స్పెషల్ పొడి బియ్యం పిండితో బెల్లం పాల తాలికలు అండి. పాలు విరగకుండా పాల తాలికల్ని టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఒక బౌల్లోకి ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బెల్లం కరిగే వరకు ఉంచితే సరిపోతుందండి. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. కడాయి పెట్టేసుకొని ఒక కప్పు వాటరు, 1 స్పూన్ వరకు బెల్లం, చిటికెడు సాల్ట్ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అదే కప్పులో 3/4 కప్పు పొడి బియ్యం పిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకోండి. ఇలా గోధుమ పిండి వేసుకోవటం వలన తాలికలు అనేవి 100% విరగకుండా వస్తాయండి. ఇలా తెరల కాగేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టేసుకొని ఈ బియ్యం పిండిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంత బాగా మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ వేసి కాస్త చల్లారనివ్వాలండి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు చేతికి కొద్దిగా ఘీని అప్లై చేసుకోండి. ఇలా ఘీని మనం అప్లై చేసుకోవడం వల్ల చేతికి పిండి అనేది స్టిక్ అవ్వదు. అంతేకాకుండా మెత్తటి డోలాగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓ 2-3 నిమిషాలు బాగా మిక్స్ చేస్తూ కలుపుకోండి. చూడండి, పిండి అనేది ఇలా బాగా మెత్తగా రెడీ అయింది కదా. ఇప్పుడు పిండిని కొద్దిగా తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా రెండు చేతులతో పేడినట్టుగా తీసుకోండి. తాలికల పొడవు అనేది మీ ఇష్టం అండి. మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా తాలికల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్నింటినీ తాలికలన్నింటినీ కూడా పిండితోటి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు పాలు అనేవి 3 కప్పులు తీసుకోండి. తీసుకునేటువంటి బౌల్ కాస్త పెద్దది తీసుకోండి. 3 కప్పులు పాలు వేసుకున్న తర్వాత అదే కప్పులో 1 టేబుల్ స్పూన్ వరకు పొడి బియ్యం పిండి వేసి కాస్త వాటర్ని వేసేసుకొని ఉండలేకుండా కలిపి పెట్టుకోండి. పాలు పైన మిగడ కట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా పొంగొచ్చిన తర్వాత సిమ్లోకి పెట్టేసుకొని తాలికల్ని స్లోగా వేసేసుకోండి. వేసుకున్న వెంటనే కలపొద్దండి. పైన ఏదైనా ఇలా మనకి పాలల్లోకి వెళ్ళేలాగా జస్ట్ ఒకసారి అలా పైన తాలికల్ని లోపలికి అనేసుకుని ఇది ఉడుకు పట్టే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకోండి. ఉడుకు పట్టిన తర్వాత సిమ్లోకి పెట్టేసుకుని ఇలా ప్లేట్ కాస్త గ్యాప్ పెట్టేసుకుని 3 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత బియ్యం పిండి వాటర్ని వేసేసుకుని మళ్ళీ ప్లేటు ఇలా గ్యాప్ పెట్టి వేసుకుని 3 నిమిషాలు కుక్ చేసుకున్నాక ఒకసారి చెక్ చేసుకోండి. తాలికలు కరెక్ట్గా ఉడికింటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందులోకి కొద్దిగా యాలకుల పౌడర్ని వేసుకొని అలాగే మనకి బెల్లం వాటర్ అనేది కంపల్సరీ కంప్లీట్గా చల్లారిన తర్వాతనే ఇందులోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టి ఓ 2 టేబుల్ స్పూన్లు ఘీని వేసుకొని చాప్ చేసినటువంటి బాదం, క్యాషూ నట్స్, అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తాలికల్లోకి వేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఈ వినాయక చవితికి పొడి బియ్యం పిండితో బెల్లం పాల తాలికల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసి మీరు కూడా ఈ మనకి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.